జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానెల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ నేను పద్మిని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రీడర్ అండ్ వైదిక్ న్యూట్రిషనిస్ట్ శ్రీమతి వనజ రామశెట్టి గారు మనతో ఉన్నారు మాట్లాడదాం అంజగారు నమస్కారం అండి భాద్రపద మాసం వచ్చేస్తోంది భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేసి ఉన్నాము టారో కార్డ్ రీడింగ్ ఎవ్రీ మంత్ టారో కార్డ్ అంటే ఎంత బ్యూటిఫుల్ అక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్పరైజింగ్ గా అనిపిస్తుంది నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది అన్ని ఇప్పుడు అవన్నీ ఉన్నా ఓకే నాకెందుకు చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించింది మోస్ట్ ఆఫ్ ది టైం కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకుని సో చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసా ఎక్కువ మంది ఆస్ట్రాలజీ చూస్తున్నప్పటికి టారో టారో రీడర్ గా ఎక్కువగా ఇవన్నీ చాలా అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది ఓన్లీ థింగ్ ఇస్ కనెక్టెడ్ గా ఉండాలి కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఏదో వచ్చేస్తాం చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ మామూలుగా రెగ్యులర్ గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మనం మెడిటేషన్ కానివ్వండి క్లీన్ గా ఉంచుకోవడం మైండ్ బాడీ ప్రెసెంట్ అవసరం చాలా అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళు అయితే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు రైట్ అండి సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాసులకి మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకా సాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి సో ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం సెప్టెంబర్ మాసం అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా అకార్డింగ్ టు అనాలిసిస్ ఓకే గా టారో తీసే చూద్దాము సెప్టెంబర్ మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం కాన్సన్ట్రేషన్ అప్పుడు ఆ గ్రహం మీద పడితే బాగుంటుంది అనుకోవచ్చా సో మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటుంది అంటే ఒక ఇండికేషన్ ఇస్తుంది అనమాట మనము ఓకే मर्कुरी मर्कुरी ओके సో ఈసారి ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అనమాట బుధ గ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారోలీ చేయవచ్చు తప్పకుండా బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు మా వాక్కుకి కారకుడు డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి పర్ఫెక్ట్ గా ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీ గా చేయగలుగు చేస్తూ వెళ్ళిపోవచ్చు మంచిగా ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు శని త్రయోదశి ఈ రోజు శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు ఇక కుజుడు మీద కూడా బోల్డ్ అనే అపవాదులు ఉన్నాయి ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవై ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా బుధుడు మాత్రం అసలు కనపడ్డండి మీరు ఎలా చూస్తారు బుధుడిని అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల మన ఆలోచనల వల్ల మనకిచ్చే ఆ అవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు అయితే చాలా మంది ఏమంటాడంటే మనం ఆస్ట్రాలజికల్ గా ఒక ప్రిడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం నా నా జాతకంలో బుధుడు బాగాలేదు నా జాతకంలో కుజుడు బాగోలేదు బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్ లో ఉండిపోతూ ఉంటా దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అనమాట ఇప్పుడు ఇవన్నీ నేచర్ కి సంబంధించి ఏ ప్లానెట్ కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్ కి చేసేది భూతదయ ఏదన్నా అనొచ్చు మనం పూజలతో పాటు చేసే మంచి పనులు మంచి వాక్కు మంచి ఆలోచనలు వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయన్నమాట మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమి నిజంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం చాలా మంది ఏమంటారు చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్ గా అయ్యో పాపం అంటారు అందరు చూసి ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్ గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదనమాట సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే తక్కువ మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు వాళ్ళకి వినబడదు మనం అనేది కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడని అంటే అలా అనుకోము జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి ఉంటారు సో డ్రైవింగ్ అనే కాదు నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాట పోతామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్ గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ మాట్లాడలేదు సడన్ గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా ఉండదు దానికి మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి కంట్రోల్ చేసుకోవాలి అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈ నబుధుడు అది బాబు మంత జాగ్రత్తగా ఉండాలి కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడు యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు విరిగిపోయిన సామాన్ ఇవన్నింటినీ ఎక్కువగా వాడుతుంటే శని రాహు కేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి ఓకే జనరల్ గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి మనం చేసే మంచి కరెక్ట్ మరి సింహరాశి వారికి ఎలా ఉండిపోతుందండి ఈ సెప్టెంబర్ మాసం భాద్రపద మాసం సింహరాశి వాళ్ళు చాలా ఎమోషనల్గా చాలా డౌన్గా ఉన్నారు ప్రస్తుతానికి ఓకే సో ఎందుకంటే వాళ్ళ మైండ్లో రకరకాల ఆలోచనలు ఒకటి కాదనమాట నేను తప్పు చేశానా నేను చేసేది కరెక్టా కాదా తప్ప ప్రతి ఒక్క పని వెనకాల మీకు రెండు రకాల ఆలోచనలు ఇది రైటా రాంగా ఇది రైటా రాంగా ఇలా అనుకుంటూ అనుకుంటూ మీరు ఏ పని చేయలేకపోతున్నారు ప్రస్తుతానికి ఎంత స్టాగ్నెంట్గా ఉంటుంది కదా ఎటు కదలలేని పరిస్థితిలో ప్రస్తుతానికి ఉన్నారు ప్రస్తుత పరిస్థితులు అయితే ఈ కార్డ్స్ ప్రకారం ఏంటంటే వేరే పాజిబిలిటీస్ ఏదైనా చూసుకోవడం బెటర్ మనం అదే నేను ఇదే చేస్తాను నేను పట్టుకున్న కొన్ని వేలకి మూడే కార్డులు అనుకుంటే అవ్వదు ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోండి కాస్త మూవ్ అయిపోండి ముందుకి అలా అయినప్పుడే మీకు కాస్త పాజిబిలిటీస్ ఉండి కొత్త కొత్త ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అలా చేసినప్పుడు మీరు ప్రస్తుతం ఎక్కడైతే ఉండిపోయారు ఆగిపోయి ఉన్నారో ఆ బండిని కొంచెం ముందుకి కదిపితే కానీ అంటే డిఫరెంట్ డైరెక్షన్ తీసుకోండి వేరే రకంగా ఆలోచించి వేరే మనుషుల ద్వారా కొంచెం సజెషన్స్ గైడెన్స్ తీసుకొని కనుక మీరు పని మొదలు పెడితే మంచి మ్యాజిక్ మీ లైఫ్లో జరుగుతుంది అండ్ చాలాసార్లు మనకి అంటాం కదా నాకు ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా అంటే మనకి దేనికి ఏడుపు మనకి మనకు తెలియదు దేనికి బాధేస్తుందో తెలియదు కాబట్టి అది ఎందుకు తెలియకుండా ఉంటుంది అంటే మన కోసం మనం టైం ఇవ్వకుండా ఉన్నప్పుడు అట్లా అవుతూ ఉంటుంది అనమాట అంటే నాకు ఒక ఎమోషన్ ఉంటుంది ఆ ఎమోషన్ దేనికి వస్తుంది మా అమ్మ తిట్టినందుకు వస్తుందా మా నాన్న తిట్టినందుకు వస్తుందా నేను లైఫ్లో సక్సెస్ఫుల్గా లేనందుకు వస్తుందా లేకపోతే నేను ఫైనాన్షియల్ ఇబ్బంది వల్ల వస్తుందా రిలేషన్షిప్స్లో వస్తుందా అని చాలా కానీ మోస్ట్లీ ఈ కార్డ్ ఇండికేషన్ ఏంటంటే రిలేషన్షిప్ ఇష్యూస్ చూపిస్తుంది అనమాట కాబట్టి ఆ రిలేషన్షిప్ ఇష్యూస్ రాకుండా కాస్త కేర్ఫుల్గా ఉంటే అంటే మాట మాట అనేటప్పుడు కాస్త భార్యాభర్తల మధ్యలో ఒకళ్ళు గట్టిగా ఉన్న ఒకళ్ళు కాస్త తగ్గి ఉండడం చాలా చాలా బెటర్ అని ఈ మంత్లో ఈ పాజిబిలిటీస్ మీకు ఎక్కువగా ఉన్నాయి ఇలా ఇద్దరి మధ్యలో కాస్త గొడవలు అయ్యే ఛాన్సెస్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది ఓకే బ్యూటిఫుల్ అలాగే ఇలాగ భార్యాభర్తలు గొడవలు అయినప్పుడు మనం ఎక్కువ చాలా మంది ఎవరైనా వస్తే ఏమంటాం అంటే మీరు శివ పార్వతుల ఆరాధన చేయమంటూ ఉంటాం సో మీకు తగ్గట్టే మీ కార్డు కూడా అర్ధనాగేశ్వరుడు కార్డు కాబట్టి ఇద్దరికి కలిపి మీరు ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది అనమాట అంటే ఎలాగ చేయవచ్చు ఆరాధన అంటాం ప్రతిరోజు దీపారాధన ఎలాగో చేస్తాం శివాస్తోత్రము లలిత సహస్రనామం వీలైతే చదవండి లేదు అంటే కనుక అట్లీస్ట్ పడ్గమాలన్నా చదువుకోండి చదువుకొని శుక్రవారాలు వీలైతే ఈ మంత్ మొత్తము ఎందుకంటే ఈ మంత్లోనే కాబట్టి మీకు కాస్త ఇలాంటి ఇబ్బందులు వస్తాయి కాబట్టి కుంకుమార్చన చేయించుకుంటే ఏదైనా అమ్మవారి టెంపుల్ కానీ కుంకుమార్చన చేయించుకొని మగవాళ్ళు అయితే కనుక సోమవారం శివారాధన చేసుకుంటే సరిపోతుంది బ్యూటిఫుల్ అందుకే అయితే మనసులో కోరి కోరుకోండి అది అవుతుందో లేదో ఏం డైరెక్షన్ ఇస్తుందో గణేష్ కార్డ్ సో ఏమి వరి అవ్వదు మీరు అనుకున్నవి చక్కగా అవుతాయి ఓకే కాకపోతే అట్లీస్ట్ ఒక హండ్రెడ్ అండ్ ఎయిటీ డేస్ టైం అంటే మా ఐ ఆల్మోస్ట్ ఐ థింక్ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ కాబట్టి అప్పటిదాకా కాస్త పేషెన్స్ కాస్త ఓపిక అవసరం దాని తర్వాత మీరు అనుకున్నట్టు ఒక అన్ని కార్డ్స్ అలాగే ఉన్నాయి కదా కాస్త ఓపిక అవసరము మీరు డైరెక్షన్ చేంజ్ చేయమని చెప్పింది ఆ చేంజ్ ఆఫ్ డైరెక్షన్కి కాస్త టైం పట్టవచ్చు కాకపోతే ఎవ్రీథింగ్ ఈస్ ఆల్ రైట్ బ్యూటిఫుల్ అండి చాలా అద్భుతంగా మాకు వివరించారు డెఫినెట్ గా దీన్ని ఒకసారి మనసులో పెట్టుకుని ఆ సింహరాశి వారికి ఒక ఇంత జాగ్రత్త వహిస్తూ ఆ శివ పార్వతుల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా వెళ్ళి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి తెలుసుకుందాం నమస్తే మేడం నమస్తే మా